CHITTOOR updatenews కి స్వాగతం.
ప్రజల సౌకర్యార్థం మండలాలు, నియోజకవర్గాలు, జిల్లాలు ఏర్పాటు చేయాలే కానీ రాజకీయ ప్రయోజనాల కోసం ఉండకూడదని పులిచెర్ల మండలం ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. చిత్తూరు కలెక్టర్కి మరోసారి సంతకాల సేకరణతో కూడిన అర్జీని కార్యాలయంలో సమర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామనాథ నాయుడు మాట్లాడుతూ చిత్తూరు లేదా తిరుపతి జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు.
తొలి నుండి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ రెవెన్యూ డివిజన్ తిరుపతిలో ఉండేది. దాన్ని ఈ మధ్య గవర్నమెంట్ వచ్చినప్పుడు చిత్తూరు డివిజన్కి మార్చారు పులిచెర్ల మండలాన్ని. అది చిత్తూరు తిరుపతి కేవలం ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎందుకంటే చదువులు కానీ వ్యాపారాలు కానీ జీవన ప్రమాణాలు అన్నీ కూడా చిత్తూరు తిరుపతి మాకు కన్వీనియంట్గా అలవాటైపోయింది. దాన్ని తీసి ఇప్పుడు మదనపల్లికి రాయచోటికి మారుస్తూ ఉంటే మాకు అన్ ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, కొత్తగా ఉంది, అసలు దూరం కూడా ఉంది. కాబట్టి ప్రజలకు కన్వీనియంట్గా ఉండే చూడాలి కానీ ప్రజలు ఏదో అధికారులకు అనధికారులకు వాళ్ళ సౌలభ్యం కోసం దీన్ని మారిస్తే ప్రయోజనం లేదు. ప్రజల సౌలభ్యం కోసం ప్రజలకు అవసరాలకు అనుకూలంగా ప్రభుత్వం కూడా పనిచేయాలా. ఈ పులిచెర్ల మండలాన్ని తిరుపతి డివిజన్ కానీ లేదా చిత్తూరు డివిజన్ కానీ మారిస్తే మాకు కన్వీనియంట్గా ఉంటుంది, మనం చేస్తాం. అది పులిచెర్ల మండలం డిలీట్ చేసి అట్లా చిత్తూరు చిత్తూరు డివిజన్ పెడతామని చెప్పారు. మా పత్రికల్లో కూడా వచ్చింది. మళ్ళీ నిన్న నోటిఫికేషన్లో చూస్తే దీన్ని మొత్తం ఆరు మండలాలతో పాటు పులిచెర్లను కూడా అన్నమయ్య జిల్లాకు కలిపేశారు. ఇది ఏ ఉద్దేశంతో కలిపారు, ఎందుకు కలిపారు? ప్రజల సౌలభ్యం కోసం, ప్రజలు కన్వీనియంట్గా ఉండేది ప్రభుత్వం చూడాలి కానీ వాళ్ళ అధికారులకు లేదా అనధికారులకు వాళ్ళకి ఏదో కన్వీనియంట్గా అన్ని మండలాలు ఒక చోట కాన్స్టిట్యున్సీ ఉంటే బాగుంటుందని మీరు వేసుకుంటే ప్రజల సౌలభ్యం ఏమవుతుంది, ప్రజల అవసరాలు ఏమవుతాయి? ప్రభుత్వం ఉండేది ప్రజల కోసం కదా. అవన్నీ గుర్తించాలని మేము మనవి చేస్తున్నాం.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పులిచెర్ల మండలం గత ముప్పై నలభై సంవత్సరాలుగా కూడా కొనసాగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి జిల్లాల పునర్విభజనలో పులిచెర్ల మండలాన్ని తిరుపతి రెవెన్యూ డివిజన్ నుంచి చిత్తూరు రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఈ పులిచెర్ల రెవెన్యూ డివిజన్ని ఇప్పుడు కొత్తగా మొన్ననే ఒక నాలుగు రోజుల క్రితము గెజిట్ విడుదల చేయడం జరిగింది చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు. మొదటగా నాలుగైదు మండలాలను మాత్రమే వేసి పులిచెర్ల మండలాన్ని లేదు అనేసి అన్నారు. కానీ నిన్న మొన్న జరిగినటువంటి పత్రిక పత్రికలో పులిచెర్ల మండలాన్ని కూడా రాయచోటి జిల్లా కేంద్రంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఇది చాలా పులిచెర్ల మండలం ప్రజలందరికీ కూడా చాలా అసౌ అసౌకర్యం. ఎందుకంటే తొంభై కిలోమీటర్లు దరిదాపుగా వస్తుంది మదనపల్లికి కానీ రాయచోటి జిల్లా కేంద్రానికి కానీ. ఏదైనా సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ ఉద్యోగ, వ్యాపార అన్నిటికీ కూడా మాకు చాలా దూరం అవుతుంది. ప్రజల సౌకర్యార్థం తిరుపతి కానీ చిత్తూరు కానీ మాకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఏ సమస్యనైనా పొద్దునే వచ్చి పరిష్కరించుకొని ఉద్యోగాలు చేసుకొని తిరిగి వాళ్ళ స్వగ్రామాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసం, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పులిచెర్ల మండలాన్ని రాయచోటికి చేర్చడం అనేది చాలా అన్యాయం. ప్రజలందరూ కూడా అసౌకర్యానికి గురవుతారు. కాబట్టి కలెక్టర్ గారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సమస్యను పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.